హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం బాతిక్ కాటన్ అండి. సారీ అండి, రెండు రోజులు అయిపోయింది, టూ డేస్ అయిపోయింది మీకు వీడియో అప్లోడ్ అయ్యి. కొంచెం బిజీగా ఉండి వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఓకేనండి, ఈరోజు వీడియోలో ప్యూర్ కాటన్ హండ్రెడ్ కౌంట్ మీద అండ్ మ్యా మ్యాటి కాటన్, అది కూడా హండ్రెడ్ కౌంటేనండి. మ్యాటి కాటన్ మీద, ప్లెయిన్ కాటన్ మీద కూడా మీకు బాతిక్ ప్రింట్ అండి, బ్లాక్ బాతిక్ ప్రింట్ అనమాట. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఈ గ్రీన్ కూడా లైట్ ఆలివ్ గ్రీన్లో గ్రీన్ షేడ్స్ టైప్లో వస్తుంది అనమాట. బాటిల్ గ్రీన్లో లైట్ అలా షేడ్ వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ వస్తుంది, చాలా బాగుందండి. బేబీ పింక్ కూడా డిఫరెంట్ అండి, బాగుంటుంది, చాలా చాలా బాగుంది sari combination. Border block batik saris, pure cotton, silk అనేది అస్సలు మిక్స్ ఉండదు. Pure cotton hundred count, plain and matte cotton కూడా హండ్రెడ్ కౌంట్ అండి. మ్యాటి కాటన్ మీద కూడా ఉన్నాయి కొన్ని కలర్స్ అవైలబుల్గా చూపిస్తానండి. ప్రతి శారీ కూడా మామూలుగా అయితే టెన్ టెన్ శారీస్ వేస్తాం కదా, ఇవి ఆల్రెడీ వీడియో ప్రీవియస్ వీడియో పెట్టానండి. టూ త్రీ శారీస్ ఉన్నాయి ప్రతి ఈచ్ వన్కి అంతే. ఒకసారి కావాలని వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట. నేను అలా కనిపించినప్పుడు చెప్తాను. ఇప్పుడు మీకు జూమ్ చేశాను అనుకోండి డిజైన్ చూపించడానికి వేరే కలర్ కనిపిస్తుంది. ఇది మీకు బ్రైట్నెస్ ఉంటే మీ ఫోన్లో ఇది డార్క్ గ్రీన్ కనిపించవచ్చు మేబీ, సో కాదు అలా అనమాట. అందుకే నేను కరెక్ట్ కలర్ వచ్చినప్పుడు ఇది ఎగ్జాక్ట్ కలర్ అని చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. వీడియోలో కాస్ట్ చెప్పట్లేదు, నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ అవైలబిలిటీలో ఉంటుందండి ఎప్పుడు మీకు. ఇదిగోండి, చాలా బాగుంది. నా దగ్గర సెల్కి తీసుకెళ్ళి కొంతమంది సెల్ సేల్ చేసుకుంటారండి, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని కాస్ట్ చెప్పట్లేదు. ఇది ఒకటి ఎక్స్క్యూజ్ చేయాలి. కింద టైటిల్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నచ్చిన సారీ సెండ్ చేయండి. Pink and grey combination. ఇది టూ శారీసే ఉన్నాయండి. ఇవి ట్వంటీ శారీస్ ఇసాం అయిపోయాయి, టూ శారీసే అవైలబుల్గా ఉన్నాయి. పింక్ అండ్ గ్రే కాంబినేషన్ కావాలని వాళ్ళు ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. పింక్ అండ్ పింక్ కూడా ఇది మీకు లైట్ లావెండర్ మిక్సింగ్ షేడ్ అండి, అందుకని డిఫరెంట్గా వస్తుంది. ఇది మీకు డైయింగ్ సెక్షన్ కదా, కొన్ని కలర్స్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో అలా కొత్త కలర్లో కలర్లో ఒకటి అట్లా కొంచెం కొంచెం మిక్స్ చేసి కొంచెం వేరే కొత్త కలర్ ట్రై చేస్తాం కదా, అలా వచ్చిన వాటిలో ఒకటి అనమాట. అలా వస్తుంది. చాలా చాలా బాగుందండి శారీ మాత్రం, గ్రే కాంబినేషన్తో చాలా బాగుంది. శారీ లెంత్ వచ్చి ఐదు అరవై ఉంటుందండి. బ్లౌజ్ మీటర్ ఉంటుంది. శారీ పన్నా మంచి హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా బ్లౌజ్ సరిపోతుంది. శారీ కూడా ఫైవ్ సిక్స్టీ శారీ లెంత్ ఉంటుందండి. అందరు కాస్ట్ అనుకుంటున్నారు, కాదు, శారీ లెంత్. హైట్ వచ్చి forty four and half fif forty five వరకు ఉంటుంది. మంచి ఫైవ్ ఎయిట్ హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది. ఒక్కొక్క శారీ చాలాసేపు చూపిస్తున్నానండి, ఒకటి రెండు సార్లు బ్యాక్ వెళ్ళి మరీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా. Pink and violet combination. Pics పెట్టండి, పిక్స్ పెట్టండి మేడం అంటున్నారండి. పిక్స్ అవైలబుల్ లేవండి, డార్క్ కలర్స్ పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో దానికోసం పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్ చాలా నైస్ అండి శారీ మాత్రం, చాలా చాలా బాగుంది. ఇది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ మీకు. Orange and violet, pink and violet combination ఎప్పటికీ evergreen. Yellow and green, red and green, yellow and red, ఇవి ఎప్పటికీ రెగ్యులర్గా. ఆల్రెడీ మాది ట్వంటీ వన్ ఇయర్స్ వర్క్షాప్ అండి. క్లాత్లో క్వాలిటీలో కానీ కలర్తో కానీ ఇబ్బంది లేదు. అప్పటి నుంచి రన్నింగ్ అవుతున్న కలర్స్ అవి మూవ్ ఉంటున్నవి అనమాట. ఇదిగోండి, ఇది ఒకటి న్యూ కలర్. ఇది ఒక సిమెంట్ కలర్ కూడా కాదు, లైట్ ఒక కలర్ అండి, కాఫీ పొడి కలర్ లైట్ అన్నాం. ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ అండి, ఇది కరెక్ట్ కలర్ ఉంటుంది. మీరు ఏ కలర్ అంటే అదే అనమాట. ఇది ఎగ్జాక్ట్ కలర్ ఉంటుంది, కొంచెం లైట్. ఇదిగోండి, ఇది ఇది ఎగ్జాక్ట్ కలర్ ఉంటుంది. ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి, నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను మీకు. పైన బాడీ మొత్తం షిబోరి వస్తుంది. Border one side border batik, black batik sari అండి. వన్ సైడ్ బార్డర్ ఇది ఎంత బాగుందో కాంబినేషన్ వైట్కి. ఇది పైన బాడీ మొత్తం కూడా ప్లెయిన్ కాకుండా షిబోరి వస్తుంది. అసలు చాలా బాగుంది. బార్డర్ వన్ సైడ్ బార్డర్ అండి, చాలా చాలా బాగుంది కదా శారీ. అవునన్న వాళ్ళు కామెంట్ రూపంలో ఎస్ అని పంపించండి. Grey colour combination, only single colour colour grey అండి. ఇది కూడా నేను ప్రీవియస్ వీడియోలో ఈ శారీ కూడా పెట్టాను. ఓన్లీ టూ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇలా బాందిని బుట్టిలాగా బుట్టి వస్తుంది. మొత్తం శారీ మొత్తం నిలువు స్ట్రైట్ లైన్స్, షిబోరి బ్లౌజ్ వస్తుంది. White and grey, white and grey shibori blouse వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది బాందిని. ఎంత బాగుందోనండి శారీ. గ్రే కలర్ చాలామంది లైక్ చేస్తారు, అసలు చాలా బాగుంటుంది క్లాసీగా. ఇంకా పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలన్న వాళ్ళకి ఉన్నాయి. గ్రీన్ అండ్ కాఫీ పొడి కలర్లా ఉంది. గ్రే కలర్లో ఒక షేడ్, కాఫీ పొడి కలర్లో ఒక, I mean ఒక షేడ్లో అనమాట. డిఫరెంట్ లక్స్ గ్రీన్లో ఒక టైప్ ఆఫ్ గ్రీన్. ఇది ఇప్పుడు ఎగ్జాక్ట్ అండి. ఇప్పుడు మీరు చూస్తే green and brown colour exact colour. ఇదిగోండి ప్రింట్ చూసుకోండి, ఇదిగోండి ఎగ్జాక్ట్ కలర్ ఇలాగే ఉంటుంది సార్. చాలా చాలా బాగుంది సారీ వచ్చేసి. మధ్యలో చిన్న బుట్టి వచ్చి బార్డర్ చాలా బాగుంది, కాంబినేషన్ చాలా బాగుంది, రేర్ కాంబినేషన్. నెక్స్ట్ వన్, మీకు ఇప్పుడు ఎల్లో కనిపిస్తుందో ఆరెంజ్ కనిపిస్తుందో తెలియదండి, మీకు డిజైన్ చూడండి నేను చెప్తాను. ఇదిగోండి కింద పైపింగ్ లాగా చిన్న ఒక హాఫ్ అంగుళంతో వైట్ షిబోరి బ్లౌ వస్తుంది బార్డర్. అదే మీకు బ్లౌజ్ వస్తుంది, shibori blouse yellow and white కాంబినేషన్తో వైట్ ప్రింట్, సింగిల్ కలర్. ఇందాక గ్రే కలర్కి స్ట్రైట్ లైన్స్ కదా, దీనికి బుట్టీస్ అనమాట. అట్లా సింగిల్ కలర్కి షిబోరి బ్లౌజ్ సూపర్ ఉంటాయండి వేర్ చేసినప్పుడు మాత్రం శారీలు. ఇలా ఉన్న డిజైన్స్ చాలా. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి, ఆరెంజ్ కాదు అలానే ఎల్లో కాదు, ఇది ఎగ్జాక్ట్ కలర్ ఇలాగే ఉంటుంది. అటు ఆరెంజ్ కాదు, ఇది ఎల్లోను కాదండి, మిక్సింగ్ షేడ్ అనమాట. డైయింగ్ కలర్ మిక్సింగ్ షేడ్ చాలా చాలా బాగుంది శారీ.
ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. పెసర green and sea green combination. బార్డర్కి పెసర గ్రీన్, మీకు బార్డర్కి మీకు సీ గ్రీన్, బాడీ మొత్తం పెసర గ్రీన్ కాంబినేషన్తో చాలా బాగుందండి. ఓవరాల్ శారీ అంతా ఇలాగే ఉంటుందండి. అసలు ఈ కాంబినేషన్ ఎంత బాగుంటుందోనండి, చాలా చాలా బాగుంటుంది. ఈ మధ్యలో లైట్ అండ్ డార్క్ లాగా కనిపిస్తుంది కదా శారీ మీద, అది మీకు వర్క్లోనేనండి. లైట్ అండ్ డార్క్ షేడ్స్ ఇది ఎగ్జాక్ట్ అనమాట. ఆ లైట్ అండ్ డార్క్ అనేది మీకు వర్క్లో వచ్చింది, శారీ మీద కనిపిస్తుంది బాడీ. మళ్ళీ మిస్ప్రింట్ అండి, ఇలా ఉంది శారీ అలా పంపించారు అనొద్దండి, అది వర్క్లోనే అలా షిబోరి స్టైల్లో వేసామన్నమాట. చాలా బాగుంది కాంబినేషన్. నెక్స్ట్ వన్ ఇలా ఉంటుంది overall navy blue and pink combination. అసలు ఎంత బాగుందో చూడండి. నావీ బ్లూ శారీస్కి ఫ్యాన్స్ ఉన్నారండి. అసలు చాలా బాగుంది శారీ. డార్కే ఉంటుంది, మీకు లైట్ కనిపిస్తుంది. ఇప్పుడు డిజైన్ చూడండి అంతే, మీకు డార్క్ ఉంటుందండి. ఇది ఎగ్జాక్ట్ కలర్ నావీ బ్లూకి పింక్. ఇది వైట్కి బేబీ పింక్. బేబీ పింక్లో కూడా ఇందాక చెప్పాను కదా లావెండర్ మిక్సింగ్ షేడ్ అని, చాలా బాగుంది. వైట్కి బేబీ పింక్. ఇదిగోండి బ్లౌజ్ ఇలా చెక్స్ లాగా ఇలా వస్తుందండి. థిక్ ఉంటుంది కొంచెం, మామూలుగా ఎప్పుడు వచ్చే బ్లౌజు శారీ కన్నా ఇది థిక్ ఉంది. చాలా చాలా బాగుందండి శారీ. వన్ సైడ్ బార్డర్ అండి ఇది, వన్ సైడ్ బార్డర్. పైన బాడీ మొత్తం మీకు షిబోరి వస్తుంది. బార్డర్ వన్ సైడ్ బార్డర్ మీకు twelve inches to twelve to thirteen inches అలా ఉంటుంది. చూసారుగా ఒక్కొక్కసారి నేను అంతంతసేపు చూపిస్తున్నాను. లేజర్గా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఎవరు పిక్స్ అడగొద్దండి. ఈ బేబీ పింక్ పిక్ తీస్తే డార్క్ పింక్ పడుతుంది అనమాట. సో అందుకని ఓకేనా. గ్రే కలర్కి ఆరెంజ్. యాక్చువల్గా ఇది గ్రే కూడా కాదండి, లైట్ చింతపిక్క కలర్ కాంబినేషన్. చాలా బాగుంది అసలు కాంబినేషన్ రేర్ అండి. పేస్టల్ కలర్స్ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు మాత్రం బాగా లైక్ చేస్తారు ఈ కాంబినేషన్. ఎవర్ గ్రీన్ ఉంది. టూ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Eight eight two four seven five double one two one five అండి మీకు వాట్సాప్ నెంబర్. కింద టైటిల్ వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తానండి. అసలు చాలా బాగుందండి కాంబినేషన్, నిజంగా చాలా చాలా బాగుంది అసలు. ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ. హైట్ వచ్చి ఫార్టీ ఫైవ్ ఉంటుందండి, forty four to forty five. Length వచ్చి ఐదు అరవై ఉంటుంది. మీటర్ బ్లౌజ్ ఉంటుంది. హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇందాక వైట్ అండ్ పింక్ షిబోరితో చూసారు కదా వన్ సైడ్ బార్డర్. ఇది సింగిల్ కలర్ అండి. సేమ్ గ్రే చూసారు, సింగిల్ కలర్ మీద ఇదే ప్రింట్, గ్రే మీద కూడా సేమ్ అనమాట, కలర్ వేరు. బట్ దీనికి షిబోరి బ్లౌజ్ కాకుండా మీకు ప్లెయిన్ పింక్ బ్లౌజ్ ఇచ్చాము. చాలా బాగుందండి శారీ అసలు. ఇది పేస్టల్ కలర్స్, ఇవి కట్టుకుని వెళ్తే కూడా వే మీరు వేర్ చేసినప్పుడు ఎక్కడ కొన్నారని అడుగుతారు, అంత అందంగా ఉంటాయి శారీస్ ఇవి మాత్రం పక్కా. Blue, white and blue.
చాలా బాగుంది చూడండి. నీలం బ్లూ అంటాం కదా, ఆ బ్లూ అనమాట. వన్ సైడ్ బార్డర్, ఇది కూడా పైన బాడీ మొత్తం షిబోరి వస్తుంది, కింద బార్డర్ మీకు బ్లూ కలర్ వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇదివరకు ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఉన్న వర్క్షాపేనండి. మీకు క్వాలిటీలో కానీ కలరింగ్తో కానీ ఇబ్బంది ఏమి ఉండదండి. క్వాలిటీ బాగుంటుంది. ప్యూర్ కాటన్, హండ్రెడ్ కౌంట్ మీద కాటన్ అనమాట. చా హండ్రెడ్ కౌంట్ కాటన్ అనమాట. దాని మీద బ్లాక్ బాతిక్ చాలా బాగుంది. స్నఫ్ మెరూన్, వైన్ మెరూన్ అంటాం కదా, డార్క్ మెరూన్, డార్క్ మెరూన్ మీకు సీ గ్రీన్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా. ఈ బ్లౌజ్ వేసి వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. కలర్ ఫేర్గా ఉన్న వాళ్ళకి కానీ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ బాగోదు, ఫేర్గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది అలా అనుకోవద్దు, అందరికీ బాగుంటుంది. మీకు బ్లౌజు వల్ల లుక్ వస్తుంది శారీకి. చాలా చాలా బాగుంది. Next white and pink. ఇందాక వైట్ అండ్ పింక్ మీకు సింగిల్ కలర్ చూసారు, వన్ సైడ్ బార్డర్ చూసారు. ఇది నిలువు స్ట్రైట్ స్ట్రైట్ లైన్స్ అనమాట. ఒక పింక్ ఒక షిబోరి, ఒక పింక్ ఒక షిబోరి అలా వస్తుంది శారీ మొత్తం కూడా. చాలా బాగుంది. ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీలో షిబోరి ఉంది కదా, ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది. ఇదే ఎగ్జాక్ట్ కలర్ అండి, లైట్ కలర్ అనమాట. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఈవినింగ్ టైం కట్టుకోవడానికి అట్లా బాగుంటుంది కదా, ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అలా కట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. లైట్ కలర్స్ చాలా బాగుంది. Next green and violet combination. Green కూడా మీకు ఇది ఒక type of green, Lux green ఒక షేడ్ లేదా సీ గ్రీన్ ఒక షేడ్ అనొచ్చు. కింద మీకు స్టెప్ పెట్టినప్పుడు కింద వైలెట్ పైకి మీకు బార్డర్ వస్తుంది కదా, అప్పుడు లుక్ బాగుండదు అనేసి మీకు ఈ గ్రీన్ బ్లౌజ్ కావాలి అని అడిగారు కొంతమంది. సో వాళ్ళ కోసం ఈ గ్రీన్ బ్లౌజ్లు వేసాము. చాలా బాగుందండి ఈ శారీ కూడా. One side border, one side మీకు పైన బాడీ అంతా ప్లెయిన్ వచ్చింది. ఇందాక షిబోరీస్ వచ్చేది కదా, ఇది ప్లెయిన్ వచ్చింది అనమాట. ఇది లక్స్ గ్రీన్లో ఒక షేడ్ అండి. గ్రీన్ మాత్రం భలే ఉందండి. మీకు వీడియోలో చూసిన దానికన్నా కూడా శారీ పిక్ చేసుకున్నాక బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ నీట్గా కరెక్ట్గా చూపిస్తాను, బట్ ఇంకా బాగుంటుంది అని. Light and dark combination, grey and violet combination. బాడీలో మీకు వైలెట్తో షిబోరి ఉంది. Two sides same inches border ఉంటుందండి. ఇది ఆల్రెడీ సేమ్ చూపించాను నేను. ఇది మ్యాటి కాటన్ అండి. మనం ఇప్పుడు మ్యాటి కాటన్ చూద్దాము. ఈ స్ట్రైట్ లైన్స్ దీని దాకా మీకు ప్లెయిన్లో చూసారు కదా, ఇది కూడా హండ్రెడ్ కౌంటే మీకు మ్యాటి కాటన్ మీద. చాలా బాగుందండి శారీ మాత్రం, కాంబినేషన్ కానీ ఇవన్నీ హాట్ కేక్సేనండి. ఇది ఒకటి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఒకటి, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్.
ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ. మీకు ఒక్కొక్క సేపు శా శారీను చాలాసేపు చూపిస్తున్నానండి. ఒకటి రెండు నిమిషాలు బ్యాక్ వెళ్ళి మరి చెక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్, గ్రీన్లో కూడా బాటిల్ గ్రీన్లో ఒక షేడ్. ఇది మ్యాటీ కాటన్ అండి. మీకు ఇదిగోండి మరకలు మరకలుగా కనిపిస్తుంది కదా, అది మరకలు అనుకోవద్దు, మిస్ప్రింట్ అనుకోవద్దండి. షిబోరి ఉందన్నమాట శారీలో మీకు షిబోరి టూ కలర్స్ అనమాట, ఎల్లో అండ్ గ్రీన్. దాని మీద స్టార్టింగ్ ఎల్లో ఎక్కువ ఉంటుంది, రేజింగ్ అనమాట. కుర్చీ పెరిగిన కొద్ది, స్టెప్ పెరిగిన కొద్దీ ఫుల్ క్రాస్ అంటాం కదా, పెరుగుతూ వస్తుంది కదా, గ్రీన్ పెరుగుతూ వస్తుంది అనమాట కుర్చీ పెరిగిన కొద్దీ. ఆ మోడల్ ఈ sari yellow and green combination. White and grey combination. ఇది మ్యాటీ కాటన్లో అవైలబుల్గా ఉంది. ఇదిగోండి మ్యాటీ కాటన్ అంటే ఇలా ఉంటుంది క్వాలిటీ, కొంచెం కోట టైపే ఉంటుందండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. వైట్ అండ్ వైలెట్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో చూసారా. రెడ్డిష్ మీకు షిబోరి, మళ్ళీ వైలెట్ బార్డర్, అసలు ఎంత బాగుందో. పింక్ అనమాట, పింక్ షెడ్ పింక్, అసలు చాలా బాగుందండి శారీ మాత్రం, చాలా చాలా బాగుంది. వైట్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం సూపర్ కలర్ అండి. ఆరెంజ్ కాంబినేషన్, ఇది కిరీటం పెట్టినట్టు రాజుగారి తల కిరీటం పెట్టిన ఆ డిజైన్ టైప్లో ఉందండి, భలే ఉంది బుట్టి. మీకు బ్లౌజ్ హైలైట్ అండి. మీకు బార్డర్లో ఉన్న షిబోరి లైను, ఈ డిజైన్ లెమన్ ఎల్లో కాబట్టి లెమన్ ఎల్లో మీద ఆరెంజ్ చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వచ్చేసరికి చాలా లుక్ వచ్చింది, చాలా బాగుందండి. ఇవి టూ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి, కావాలని వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ గ్రీన్, పెసర గ్రీన్లో డార్క్ అనమాట. సేమ్ ఇదే డిజైన్ మీకు ఆరెంజ్ మీద చూసిన డిజైన్, బట్ దీనికి పీచ్ కలర్ బ్లౌజ్ ఇవ్వకుండా గ్రీనే ఇచ్చాము అనమాట. పీచ్ డల్ అవుతుందేమోనని గ్రీనే ఇచ్చాము, సేమ్ డిజైన్ అనమాట, ఫుల్ సీ గ్రీన్ అనమాట. ఓకేనండి, ఇది overall sari white and yellow combination. ఇందాక చూసిన మ్యాటీ కాటన్ అండి మీరు, ఇది కూడా matte cotton, yellow and white and yellow కాంబినేషన్తో మీకు వన్ సైడ్ బార్డర్ ఎల్లో వస్తుంది, ఎల్లో బ్లౌజ్, పైన బాడీ షిబోరి వస్తుంది. చాలా బాగుంది సారీ, మంచి ఎల్లో అండి. ఇప్పుడు నేను మొన్న కూడా చెప్పాను, కాటన్లో అలా వచ్చినప్పుడు పెళ్ళిళ్ళకి మంగళ స్నానాలకు వాటికి తడుస్తాయి కదా అని చెప్పి కాటన్స్ వాడుతున్నారు. అందులో ఇది ఒకటండి, ఈ కాటన్ కూడా వాడుకోవచ్చు అనమాట. మ్యాటీ కాటన్ చాలా బాగుంటుంది. ఇది light and dark combination, light లావెండర్కి violet combination, two sides same border, ఆ బార్డర్ అదే మీకు బ్లౌ బ్లౌజ్ వస్తుందన్నమాట.
చూడండి ఎంత బాగుందో శారీ. వీడియోని స్కిప్ చేయకుండా నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీకు ఇందులో వైట్స్లో ఇంకోటి ఉంది చూపిస్తున్నాను. వైట్ అండ్ వైలెట్ చూసారు కదా, ఇది వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. సేమ్ డిజైన్, లుక్ మాత్రం సూపర్ ఉంటుందండి వేర్ చేస్తే. మీరు ఇప్పుడు కొంచెం డార్క్ అనిపిస్తుంది, బట్ అంత డార్క్ ఉండదు. పెసర గ్రీన్ కొంచెం లైట్ ఉంటుంది, చాలా లిటిల్ బిట్ లైట్ ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఇంతే ఉంటుంది, లిటిల్ బిట్ అంతే. వైట్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్ సేమ్ ఇందాక light and dark lavender colour combination టైప్లోనే అనమాట. చాలా బాగుంది. వీడియో స్కిప్ చేయకుండా చూసిన కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుద్దండి. సో దానికోసం ఇది ఆల్రెడీ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఉన్న వర్క్షాపే. మీ క్వాలిటీలో క్లాత్లో మీకు కలరింగ్తో ఇబ్బంది ఏం లేదండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉందండి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. నా దగ్గర సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని వీడియోలో కాస్ట్ చెప్పట్లేదు. చాలామంది ఎంక్వైరీ క్వైరీస్ చేస్తున్నారండి, ఎందుకు చెప్పరు ఎందుకు చెప్పరని. ఇది నా ప్రాబ్లం అండి, ఓకేనా? ఇది ఒకటి ఎక్స్క్యూజ్ చేయాలి మీరు. మీ ఆదరణ చాలా బాగుంది. ఇక ముందు కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఉంటుందని కోరుకుంటూ thank you so much.